చనిపోయే ముందు తులసి నీళ్ళు పోస్తాం, అంతకుముందు తాగడానికి నీళ్లు పోస్తాం తిన్న తర్వాత. కానీ చనిపోయి శవమయ్యి పాడకట్టి శ్మశానానికి తీసుకెళ్ళి లోపల బాక్స్లో పెట్టి పూడ్చేసి బయటికి వచ్చేటప్పుడు లోపల నుంచి శవము నీళ్ళు నీళ్ళు అని అరిచింది. ఎస్, మీరు వింటున్నది నిజమే. తమిళనాడులోని తిరుచి మయమ్మగాళ్ అనే ఒక వ్యక్తి, అరవై రెండు సంవత్సరాలు, ఆరోగ్యం బాగాలేదు చాలా ఏళ్ల నుంచి. ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కొంతకాలం బ్రతికింది. ట్రీట్మెంట్ చేశాక బ్రతికిన తర్వాత ఇంకా బాగానే ఉంటుంది, ఇంకో ఇరవై ఏళ్ళు గ్యారంటీ అనుకున్నారు. తర్వాత నెల రోజుల్లోనే ఆమె ఆరోగ్యం విపరీతంగా క్షీణించిపోయి ఆవిడ చనిపోయారు. చనిపోయిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నారు, చనిపోయిందా లేదా, పల్స్ పడిపోయింది, హార్ట్ బీట్ పడిపోయింది, అంతా అయిపోయింది. తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ బాక్స్లో పెట్టేసి శ్మశానంలో దాన్ని ఏమంటారు, బొందలో పాతి పెట్టారు. పాతి పెట్టి మట్టి వేస్తున్న టైంలో వాటర్ వాటర్ అని అరిచింది. వాటర్ వాటర్ అరిచేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది భయంతో ఇది పోసుకొని పారిపోయారు. మరి కొంతమంది ఏమో ధైర్యం చేసి అలా ఏం లేదు, ఏదైనా ప్రాణంతో ఉందేమో, అయినా పట్టపగలు ఇలాంటివి ఏం జరుగుతాయి, అలా ఏం అయ్యి ఉండదని ధైర్యం చేసి బాక్స్ను ఓపెన్ చేస్తే ఆవిడ కళ్ళు తెరిచింది. దాహంగా ఉంది అని నీళ్ళు అడిగింది. సరే నీళ్ళు ఇచ్చారు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వైద్యులు ఎగ్జామినేషన్ చేసి అంతా చెక్ చేసి అవును ఈవిడ బతికే ఉంది అన్నారు. తర్వాత కొన్ని నెల రోజుల తర్వాత ఆవిడ మళ్ళీ చనిపోయింది. మళ్ళీ నీళ్ళు అడగలేదులేండి, కంగారేం లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.